Hi yes, welcome to Eye TV Entertainments. దేశంలో ప్రపంచంలో గుండెపోటు కేసులు వేగంగా పెరుగుతున్నాయి. అంతకుముందు అయితే ఎక్కువగా మధ్య వయస్కులు ఈ వ్యాధితో బాధపడేవారు. ఇప్పుడు గుండెపోటు కేసులు ఎక్కువై యువత ఎక్కువగా బలవుతుంది. దీనికి ప్రధాన కారణాలంటూ అధిక బరువు, మధుమేహం, అధిక కొలెస్ట్రాల్, రక్తపోటు ఇలా ఉండొచ్చు. ఎవరికైనా గుండెపోటు వచ్చినప్పుడు ప్రజలు చాలా ఆందోళన చెందుతారు. అలాంటి సమయంలో ఏం చేయాలో సడన్గా ఏం అర్థం కాదు. గుండెపోటుకు గురైన వ్యక్తిని వెంటనే ఆసుపత్రికి తరలించకపోతే ఆ వ్యక్తి చనిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. అందుకే ఎవరికైనా గుండెపోటు వస్తే వెంటనే ఏదో ఒక పని చేయడం ద్వారా రోగిని కాపాడొచ్చు అని ట్రై చేస్తూ ఉంటారు. దానిలో మొదటి స్థానంలో CPR ఉంటుంది. రోగిని స్పృహలోకి తీసుకురావడానికి ఇది ఒక టెక్నిక్. మరి అత్యవసర పరిస్థితుల్లో ఇచ్చే ఈ CPR గురించి వీడియోలో తెలుసుకుందాం. ఇటువంటి హెల్త్ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ Eye TV Entertainments. ఈ సమాచారం మరింత మందికి చేరాలి అనుకుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇక ఈ CPRని ఎలా చేయాలి? ఎవరికైనా గుండెపోటు వస్తే ఆలస్యం చేయకుండా CPR చేయాలి. CPR అంటే కార్డియో పల్మనరీ రిస్పిటేషన్. CPR రోగి జీవితాన్ని చాలా వరకు కాపాడుతుంది. ఇది ఒక రకమైన ప్రథమ చికిత్స. CPR రక్తం ఆక్సిజన్ సరఫరాను పునఃప్రారంభిస్తుంది. అందువల్ల రోగి శ్వాస ఆగిపోయినా లేదా అతని గుండెపోటు వచ్చినా కూడా CPR ఇవ్వడం ద్వారా ప్రాణాలను కొంతవరకు కాపాడవచ్చు. ఒక వ్యక్తికి గుండెపోటు వచ్చినప్పుడల్లా అతనిని నేలపై పడుకోబెట్టాలి. CPR ప్రధానంగా రెండు పనులు చేస్తారు. మొదటిది ఛాతీని నొక్కడం, రెండవది నోటి ద్వారా శ్వాస అందించడం. దీనిని నోటి నుండి నోటి శ్వాసక్రియ అని పిలుస్తారు. CPR కోసం రోగి ఛాతీ మధ్యలో అరచేతిని ఉంచడం ద్వారా కుదుపులకు గురి చేయాలి. నిమిషానికి కనీసం 100 సార్లు ఛాతీని కుదుపులకు గురి చేయాల్సి ఉంటుంది. ఇక మరొకటి నోటి ద్వారా శ్వాసక్రియను అందించడం. గట్టిగా శ్వాసను 1 సెకండ్ పాటు నోట్లోకి ఊదాల్సి ఉంటుంది. ఇలా CPR ఇవ్వడం ద్వారా రోగి శ్వాస మళ్లీ ప్రారంభమవుతుంది. దీని ద్వారా ఆలస్యం చేయకుండా వెంటనే డాక్టర్ వద్దకు తీసుకుని వెళ్ళాలి. ఆసుపత్రికి తీసుకెళ్లేలోపు CPR తర్వాత రోగికి కారపు నీటిని తాగించాలి లేదా నాలుక కింద పెట్టుకునేలా ఎమర్జెన్సీ టాబ్లెట్ 5 mg సార్బిట్రేట్ను ఇవ్వాలి. ఇది రక్తం పలచబడి సిరల అడ్డంకిని తొలగిస్తుంది. కారపు నీటిని రోగికి ఇవ్వడం వల్ల రక్త ప్రసరణ పెరుగుతుంది. ఇది ప్లేట్లెట్ క్లాంపింగ్ను తగ్గించడంలో సహాయపడుతుంది. గుండె జబ్బులు, ఇతర రక్త రద్దీని నివారించడానికి సహాయపడుతుంది. కనుక కొలెస్ట్రాల్ను తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. ఇలా CPR చేసిన వ్యక్తికి కోలుకున్న తర్వాత దగ్గరలోని హాస్పిటల్కి తీసుకువెళ్లాల్సి ఉంటుంది. అత్యవసర పరిస్థితుల్లో చేసే చికిత్స రోగి ప్రాణాలను కాపాడే అవకాశం ఉంటుంది. ఇలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ Eye TV Entertainments.